అందరికీ షలోం. ప్రార్థన. ఎలోహిం కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి అని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటం పొందుదురని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. కొంచెం కాలము నీవు మీరు శ్రమపడి పిమ్మట తానే మిమ్మును పూర్ణులనగా స్థిరపరిచి బలపరచునని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. ఎలోహిం చిత్తం జరిగించువాడు నిరంతరం నిలుచునని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో వాత్సల్యము చూపుతును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు అని వాగ్దానం ఇచ్చిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. నా ఇంటనున్న ప్రాకారములలోనూ ఒక భాగమును వారికి ఇచ్చేదనను, కొడుకులు కూతుళ్ళు అనిపించుకుంట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టివేయబడిన నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నానని వాగ్దానం చేసిన తండ్రి మీకు స్తోత్రం. నీ క్షేమము నది వలెను నీ నీతి సముద్ర తరంగము వలెనే ఉండును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయంలో నిన్ను నీ వాక్యమును ధ్యానించే మనసును సమయమును మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కాలమంతా ముగియుచుండే కడబూర మృగనయుండే, కాలమంతా ముగియుచుండే కడబూర మృగనయుండే, కన్నీరు తుడుచు వేళ, కన్నీరు తుడుచు వేళ ఆసన్నమాయేగా, ఎంతో ఆసన్నమాయేగా. భయపడకు భయపడకు యెషువా నీ చేయి విడువడు. భయపడకు భయపడకు యెషువా నీ చెయ్యి విడువడు.
ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. మీరు ఎలోహింకు బిడ్డలు కాబట్టి చనిపోయిన వారి పేరిట మిమ్మల్ని మీరు మీ దేహములను కోసుకొనకూడదు. మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు. కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు. నీవు ప్రతిష్ఠిత జనము, తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకున్నాడు కనుక మీరు హేయమైన వాటిని తినకూడదు. తినవలసినవి ఏమంటే ఎద్దు, గొర్రె, మేకే, మేక, దుప్పి, ఎర్ర చిన్న జింక, కారు మేక, కారు జింక, లేడి, కొండగొర్రె, ఇవి జంతువుల్లో తినవచ్చు. జంతువులలో రెండు డెక్కలు గల గలవి నెమరు వేసే వాటిని తినాలి. తినకూడనివి ఏంటంటే ఒంటె, కుందేలు, పొట్టు కుందేలు, పంది, ఇవి మనం ముట్టకూడదు, తినకూడదు. నీటిలో నివసించే వాటి వాటిని వేటిని తినవచ్చు అంటే రెక్కలు పొలుసులు గల వాటిని తినవచ్చు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తినకూడనివి పక్షులు, పక్షిరాజు, పెద్ద బోరువ, కౌ క్రౌంచు పక్షి, పిల్లిగద్ద, గద్ద, తెల్లగద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కపిరిగాడు, కోకిల, ప్రతి విధమైన డేగ, పైడికంటే, గొడ్లగూబ, హంస, గొడ్లబా గోడబాతు, తెల్లబాతు, చెరువు కాకి, చీకు బాతు, సారస పక్షి, ప్రతి విధమైన సంకుబుడ్డి కొంగ, కొంగ, కుంకుడు గువ్వ, గబ్బిలము, ఎగురు ప్రతి పురుగు మీకు హేయములు, వాటిని తినకూడదు అని మరి హషేం వారు ఈ దినమున పక్షుల గురించి, మరి పెంపుడు జంతువుల గురించి, మరి పురుగుల గురించి, వీటన్నిటి గురించి తినవలసినవేవి, తినకూడనివేవి, పవిత్రమైనవేవి, అపవిత్రమైనవేవి అనే వాటిని ఈ దినమున మనకు హషేం వారు నేర్పించి ఉన్నారు. ఆమేన్.